హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఉందా, నిద్రపోతోందా? ఈ అనుమానం నాకో మీకు కాదు, భారతీయ జనతా పార్టీ నేత IYR Krishna Rao గారికి వచ్చింది. IYR Krishna Rao గారు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా పనిచేశారు, సీనియర్ ఐఏఎస్ అధికారి. తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరారు. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో కంటిన్యూ అవుతున్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కాంటెంపరీ ఇష్యూస్ పైన రెగ్యులర్గా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. ఆ రెస్పాండ్ అవుతున్న క్రమంలో ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో వచ్చిన ప్రధానమైన ఆర్టికల్కి సంబంధించి ఆయన రెస్పాండ్ అయ్యారు. ఆయన రెస్పాండ్ అవుతుంది, ఈ భూమి మీది కాదు అంటూ ఒక ప్రకటన వచ్చింది ఈనాడు ఆంధ్రజ్యోతుల్లో. ఈ ప్రధానంగా ఆంధ్రజ్యోతి పత్రికను ఆయన కోట్ చేస్తూ ఒక ట్వీట్ చేశారు కొద్దిసేపటి క్రితం. ఈ ట్వీట్లో ఉన్నదేంటి, ఈ ప్రకటనను ఇచ్చింది, నేను పక్కన కూడా డిస్ప్లే చేస్తాను, తమ్నైల్లో కూడా డిస్ప్లే చేస్తాను ప్రకటనలో ఏముందనేది. ఈ ప్రకటన ఇచ్చింది టీడీపీ తరపున లేదా కూటమి తరపున? కూటమిలో bjp ఆంధ్రప్రదేశ్ కూడా భాగస్వామి. ల్యాండ్ టైటిలింగ్ చట్టం కర్త కర్మ క్రియ భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం మాత్రమే, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే, bjp ఫర్ ఇండియా, bjp జాతీయ bjp మాత్రమే, రాష్ట్ర ప్రభుత్వాలు మరియు bjp ఫర్ ఇండియా మాత్రమే. ఇటువంటి ప్రకటనలకు భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం ఉందా లేదా? కేంద్ర భారతీయ జనతా పార్టీ యాక్సెప్ట్ చేసి తీసుకొచ్చిన ఈ చట్టంలో దీనికి వ్యతిరేకంగా వచ్చిన ప్రకటనలో స్టేట్ bjp ఏ రకంగా భాగస్వామ్యం తీసుకుంటుంది? bjp ఆంధ్రప్రదేశ్లో ఇంకా నిద్రావస్థలోనే ఉందా లేదా మరింకేమైనా కారణం ఉందా? చాలా క్లియర్ క్వశ్చన్ భారతీయ జనతా పార్టీ నేత IYR Krishna Rao కూటమికేస్తున్నారు. కూటమి ఈరోజు ఇచ్చిన ఈ దురుద్దేశపూరిత గందరగోళ పరిచే ఈ ప్రకటన, మీ భూమి మీది కాదు అంటూ ప్రజల్ని గందరగోళ పరిచేలా ఇచ్చిన ఒక ప్రకటన, బాధ్యతారహితమైన ప్రకటన, ఎలక్షన్ కమిషన్ కంటికి కనపడని ప్రకటన, మొత్తం రాష్ట్ర ప్రజలను గందరగోళపరిచే ప్రకటన, మేనిఫెస్టో గురించి చెప్పటానికి ఏం లేక బురద చల్లటమే లక్ష్యంగా ఇచ్చిన ఈ ప్రకటన, ఈ ప్రకటన వెనక భారతీయ జనతా పార్టీ హస్తం ఉందా లేదా చెప్పండి అంటూ IYR Krishna Rao గారు అడుగుతున్నారు. ఆయన అడుగుతున్న దాని ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తెచ్చింది, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ఈ చట్టాన్ని యాక్సెప్ట్ చేస్తోంది. సో రాష్ట్రంలో కూటమి తరపున 3 గుర్తులతో ఈ ప్రకటన ఇచ్చారు, ముగ్గురి ఫోటోలు మాత్రం లేవు. సో 3 గుర్తులతో ఇచ్చిన ఈ ప్రకటన వెనక భారతీయ జనతా పార్టీ ఉందా లేదా, ఉందా లేదా క్లారిఫై చేయండి, లేదా అసలు ఈ ప్రకటనే మీరు పట్టించుకోవట్లేదా కూడా చెప్పండి. జాతీయ నాయకత్వం land titling act కావాలంటోంది. జాతీయ నాయకత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి కర్త కర్మ క్రియ భారతీయ జనతా పార్టీ అని చెప్పి చెప్తోంది. సో మేము ఇది గొప్పతనం, భారతీయ జనతా పార్టీ గొప్పతనాల్లో ఇది ఒకటిగా చెప్పుకుంటుంది. బట్ రాష్ట్రంలో మీ కూటమిలో ఉన్న పార్టీ ఏమో ఇది వస్తే భూములన్నీ ఎవరో తీసేసుకున్నారంటూ క్యాంపెయిన్ చేస్తుంది. భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకొని, భారతీయ జనతా పార్టీ సింబల్ పెట్టుకొని, మనుషులు బొమ్మలు లేకపోవచ్చు బట్ భారతీయ జనతా పార్టీ సింబల్ పెట్టుకొని చేస్తుంది. సో దీనికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ స్పందించాలి కదా. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నిద్రపోతుందా లేదా నిద్ర నటిస్తోందా? ఇవి రెండు కాకుండా ఇంకేదైనా కారణాలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖకు ఉన్నాయా అనేది ఆయన ప్రశ్న. నిజానికి తెలుగుదేశం పార్టీకి ఉన్న విస్తృతమైన మీడియా కారణంగా చర్చ లేకుండా పోతుంది. కానీ భారతీయ జనతా పార్టీ ఎందుకు స్పందించదు? భారతీయ జనతా పార్టీ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు దీనిపైన మాట్లాడరు? భారతీయ జనతా పార్టీ మీటింగ్లో, నరేంద్ర మోడీ గారి మీటింగ్లో ఎందుకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని చింపరు? ఎందుకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తగలబెట్టరు? కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ మాత్రం ఎందుకు గందరగోళపరుస్తున్నారు? ఇది జనరల్గా ఉన్న పర్సెప్షన్. బట్ ఈ పర్సెప్షన్ భారతీయ జనతా పార్టీ నేత, సీనియర్ ఐఏఎస్ అధికారి, మాజీ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీగా పనిచేశారు ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి. సో అటువంటి వ్యక్తి ఒక ట్వీట్ చేశారు, భారతీయ జనతా పార్టీ నాయకత్వం మాత్రం ఇప్పటివరకు మాకేం తెలియదు, మేమేం చూడలేదు అనే ఇంప్రెషన్లో ఉంది. ఖచ్చితంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకత్వం దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది, క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. నిజంగానే భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కూటమి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది అంటూ మోడీ గారు చెప్తున్నారు. సో ఎన్డీఏ ప్రభుత్వం యాక్సెప్ట్ చేస్తుందా land titling act రద్దు చేయడానికి? మౌనంగా ఉండి ఏం చెప్పదలుచుకున్నారు? సో IYR Krishna Rao గారు మాత్రమే కాదు, రాష్ట్రంలో చాలామంది అడుగుతున్న ప్రశ్న, రాష్ట్రం పట్ల బాధ్యత ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళ ప్రశ్న, రాష్ట్రం బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కళ్ళ ప్రశ్న, రాష్ట్రంలో ల్యాండ్ వివాదాలు లేకుండా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కళ్ళ ప్రశ్న, రాష్ట్రంలో విదేశాల తరహాలో కేంద్ర ప్రభుత్వం కోరుకుంటున్నట్టుగా land titling act అమలు కావాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరి ప్రశ్న కూడా. ఈ ప్రశ్న కానీ ఆ అడ్వర్టైజ్మెంట్స్ కానీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం చెవుల్లోకి వెళ్ళకపోవడం, కంటికి కనపడకపోవడమే ఇప్పుడు ఆశ్చర్యం కలిగించే వార్త.